కోల్కతాలో పీజీ విద్యార్థినిపై జరిగిన ఘటనకు నిరసనగా దేశవ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా కూడా డాక్టర్లు నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో mahabubnagar జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. దానికి సంబంధించిన ఐఎంఏ అధ్యక్షుడు రామ్మోహన్ ఉన్నారు. వారిని అడిగిన విషయాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు మీ డిమాండ్ ఏంది? ఈ నిరసన కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నారు?
ఆర్జే మెడికల్ కాలేజీలో జరిగిన ఒక వైద్యురాలకు జరిగిన అన్యాయాన్ని, అత్యాచారాన్ని మేము ఖండిస్తున్నాము. యావత్ భారతదేశం ఈరోజు యావత్ భారతదేశం ఈరోజు పిలుపు మేరకు, ఐఎంఏ పిలుపు మేరకు మేము చేస్తున్న ఈ ధర్నాలో, ఈ బంద్లో సక్సెస్ఫుల్గా జరుగుతున్నది. అందుకే ఈ కల్ప్రిట్ ఇమీడియట్ అని ఎంత వారైనా కానీ వాళ్ళు శిక్షించవలసిన వరకు మేము ఆగదు. ఈ అది ఈ అది ఆరంభమే మాత్రం కానీ అంతం కాదని మేము ఆశిస్తున్నాము. దయచేసి ఈ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ ఇమీడియట్ ఈ వైద్యులకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. వైద్య వృత్తి మీద రోజు ఒక దౌర్జన్యము, రోజు ఒక దౌర్జన్యము, ఇది ఒక సీజన్ అయిపోయింది. ఇప్పుడే మళ్ళా కలకత్తాలో ఒకటి జరిగిందంటే ఇక్కడ పశ్చిమ బెంగాల్లో ఒకటి జరిగింది, ఇంకొక దగ్గర ఒక నర్సు మీద జరిగింది. ఇలాంటివన్నీ శత్రుముఖ శక్తిముఖల్ని ఎందుకు అరికడతలేరో నాకు అర్థం కాలేదు. గవర్నమెంట్ ఏం చేస్తుంది అన్నట్ల వైద్యులకు ఒక అంటే సెక్యూరిటీ ఉన్నప్పుడు మేము కూడా ప్రజల్లో ప్రజల్ని ఎట్లా కాపాడుతాము? ఇది మాకు సమంజసం కాదు. మా దానికి అన్ని సంఘాల వారు ఇక్కడ వాళ్ళందరూ కలిసి మాకు ఐక్యవేదికగా ఇక్కడ వచ్చి మాకు సాలిడారిటీ చెప్తున్నందుకు వారికి పేరు పేరు ప్రత్యేకంగా మీడియా మిత్రులకు, మీడియా తర్వాత వీరికి ఏది ప్రెస్ మీడియాకు, వీళ్ళందరికీ నా యొక్క పేరు పేరు కృతజ్ఞతలు. ఈ విషయంలో మెడికల్ కాలేజీ, మా గవర్నమెంట్ మెడికల్ కాలేజీ విద్యార్థి విద్యార్థినులు వాళ్ళు ఇనిషియేటివ్గా, యాక్టివ్గా వాళ్ళకి జరుగుతున్న అన్యాయాన్ని వాళ్ళు అరికట్టాలనే ఒకటే కోరుతున్నాం. కానీ మేము ప్రజలకు నష్టం చేయాలని కానీ ప్రజలు చావాలని కానీ మేము కోరట్లేదు.
ముఖ్యంగా గత నాలుగైదు రోజుల నుంచి నిరసన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. కానీ ఐఎంఏ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు బంద్ నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పుడు అత్యవసర సేవా కార్యక్రమాలు ఏ విధంగా నడుస్తున్నాయి? అత్య అత్యవసరంగా ఎవరికైనా ప్రమాదం జరిగితే ఎలాంటి సేవా కార్యక్రమాలు హాస్పిటల్లో మీరు ఏర్పాటు చేశారు?
మేము అత్యాచారాలు జరిగిన సందర్భంలో మీరు అన్నట్లు హండ్రెడ్ పర్సెంట్ మొత్తం ఐఎంఏ తప్పకుండా బంద్ చేసినాము. ఆ బంద్ కార్యక్రమంలో గవర్నమెంట్ హాస్పిటల్లో మేము ఖచ్చితంగా మెడికల్ కాలేజీ స్టూడెంట్స్, మెడికల్ కాలేజీలో హాస్పిటల్లో అది O P continue, emergency and post mortem, general ఇవి తప్పకుండా సర్వీస్ జరుగుతుంది. ఎలాంటి అవకతవకలు కాకుండా ఒక్క డెత్ లేకుండా మేము చూసుకుంటామని ఈ విధంగా మీకు ప్రామిస్ చేస్తున్నాం.
వైద్యుల మీద జరుగుతున్న దాడులకు నిరసనగానే కానీ అత్యవసర సేవా కార్యక్రమాలు మాత్రం యథావిధిగా కొనసాగుతున్నాయని, ఓపీసీ మాత్రమే బంద్ ఉందని చెప్పేసి ఐఎంఏ అధ్యక్షుడు రామ్మోహన్ అంటున్నాడు. Cameraman Srikanth, Srinivas Goud, R K news, Mahabubnagar నుంచి.
Audio Jungle.